హాయ్ అందరికీ, ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఎండ అయితే కాస్తుంది. పుల్లలు అయితే ఎండలో వేస్తున్నాను ఆరుతాయని. అంటే నైట్ ఫుల్గా వర్షం అయితే పడిపోయింది. మేమైతే పక్కనైతే తీసుకుని పెట్టుకునే వాళ్ళము, కానీ నైట్ పడడం వల్ల మాకైతే తెలియలేదు. ఇప్పుడు అవి ఆరితే వంట అయితే చేద్దామని చూస్తున్నాము. కొంచెం చెమ్మగింపుగానే ఉన్నాయి. అంటే తడిగా ఉండటం వల్ల పొయ్యి అయితే మండదు, చాలా ఇబ్బంది అయితే పెట్టేస్తుంది. అందుకని ఎండలో అయితే వేస్తున్నాను. ఇవి ఆరిన తర్వాత వంట అయితే చేయడం స్టార్ట్ చేస్తాము. టిఫిన్ అయితే ఇంటి దగ్గరే తినేసి అయితే వచ్చాము. పుల్లల పొయ్యి మీద చేసిన ఏ వంట అయినా చాలా బాగుంటుంది, ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది. కానీ ఫస్ట్గా తిన్న వాళ్ళకి నచ్చదు, తర్వాత తర్వాత చాలా అలవాటు అయిపోతుంది, చాలా నచ్చుతుంది. నాకైతే చాలా ఇష్టము పుల్లల పొయ్యి మీద చేసిన ఏ వంట అయినా సరే. అలాగే నేనైతే ఉల్లిపాయలు అయితే రుబ్బుతున్నాను. అంటే మార్కెట్ నుంచి అయితే మా అమ్మగారు చేపలు అయితే తీసుకొచ్చారు. ఉల్లిపాయలు అయితే రుబ్బేసిన తర్వాత కోళ్ళకి అయితే మేత అయితే వేస్తున్నాను. మా అమ్మగారికి కోళ్ళు పెంచడం అంటే చాలా ఇష్టము. అంటే ఇంటి దగ్గర ఉండే ఈ పని అయితే చేసుకున్నట్టు ఉంటుంది. అలాగే గుడ్లు ఏమన్నా పెట్టినా లేదా కోడిపిల్ల అమ్ముకున్నా సరే ఎంతో కొంత పై ఖర్చులకు వస్తాయని ఈ కోళ్ళని అయితే పెంచుకుంటుంది. కానీ కోళ్ళు పెంపకం అనేది చాలా కష్టము నాకు తెలిసి. ఎందుకంటే ప్రతిదీ నీట్గా తుడుచుకుంటా రావాలి, ఎక్కడ ఎటువంటి చెత్త ఉండనివ్వకుండా నీట్గా ఉంచాలి కోళ్ళనైతే. అలాగే ఒక పక్కన కాపలాగా కూడా ఉండాలి. అంటే కుక్కలు పట్టుకెళ్ళిపోతాయి, అలాగే పాములని ముంగీసులని ఏయోటి వస్తూనే ఉంటాయి. కోడులు ఉన్న చోట మనం జాగ్రత్తగానే ఉండాలి. మా అమ్మగారు సైజుల వారీగా వేరు వేరు ప్లేసుల్లో అయితే పెట్టారు. వాటికైతే అన్నిటికి మేత అయితే వేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు కొన్ని కోళ్ళు అయితే పుంజులు లోపల సైడ్ అయితే వేసింది. అవి లోపలైతే విడివిడిగా కట్టిందన్నమాట. అంటే పొడుచుకోకుండా ఉండడానికి, ఇవి దెబ్బలాడేసుకుంటాయి అన్నీ కలిసినాయి అంటే, అందుకు వేరువేరుగా కట్టి వాటికైతే మేత అయితే వేస్తున్నాను. సడన్గాని వర్షం అయితే పడుతుంది. పొద్దున్న క్లైమేట్ అయితే వేరేలా ఉంది, ఇప్పుడైతే మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. పుల్లలు ఆరబెట్టాను కానీ అవైతే మళ్ళీ తడిసిపోతున్నాయి. కొన్ని ఆరిపోయిన పుల్లలు ఉంటే వాటితోనే మా అమ్మగారు అయితే వంట అయితే చేస్తున్నారు. చేపల కూర అయితే వండుతున్నారు. ఫస్ట్ కొంచెం ఇబ్బంది పట్టింది పొయ్యి అయితే, తర్వాత తర్వాత అయితే బాగానే మండింది. చేపల కూర అయితే వండేశారు. Fish curry ready. మేమైతే భోజనం అయితే చేసేస్తున్నాము. మా అమ్మగారు నేను కలిపి అయితే తింటున్నాము.
మా అమ్మగారు అయితే నాన్ వెజ్ కర్రీస్ అయితే చాలా బాగా వండుతారు, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మా అమ్మగారి నుంచి అయితే కాస్తో కోస్తో నేనైతే నేర్చుకున్నాను. ఆ వంటలు అయితే చాలా బాగుంటాయి. ఈ ఉయ్యాలైతే మా పిల్లలు అస్సలు ఖాళీ అయితే ఉంచేవారు కాదు. మా దిలీప్ అయినా మా ఇద్దరు పిల్లలైనా సరే ఇంకా ఊగుతూనే ఉండేవారు. కానీ ఒక పావుగంట అయితే గ్యాప్ వచ్చింది. ఈలోపు అయితే నేనైతే ఊగుతున్నాను. అంటే చిన్నప్పుడు ఎప్పుడో ఊగాను. చెట్ల కింద ఉయ్యాలు ఊగితే చాలా బాగుంటుంది, చాలా ఇష్టము కూడా నాకు అయినా మా చెల్లెలకైనా ఎవరికైనా ఇష్టమే. కానీ కొంతమందికి అవకాశం కుదురుతుంది, కొంతమందికి అయితే కుదరదు. అందుకని మా పిల్లల కోసం మాత్రమే ఉయ్యాలైతే కట్టాము. లాస్ట్ ఇయర్ జీడిమడి పిక్కలు అయితే తీసుకొచ్చారు, అవైతే కాల్చుతున్నాను. లోపల పప్పు అయితే చాలా బాగుంటుంది ఇలా కాల్చడం వల్ల. పిక్కలు కాల్చిన జీడిపప్పు చాలా టేస్ట్గా ఉంటుంది, తిని కొలిది తినాలనిపిస్తుంది. సాయంత్రం స్నాక్స్ కింద అయితే మా చెల్లి గులాబ్ జాములు అయితే తయారు చేస్తుంది. ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. Thanks for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.